మాత్రం బాగుంది చేలు.
చేనంతా నీడే ఉంది.
మధ్యలో ఎండ, ఆ చివర ఈ చివర నీడ.
నీడొచ్చేసరికి నుంచో బుద్ధి అవుతుంది కదా.
అట్టని కాదులే.
కూలింగ్ నీళ్ళు ఎండలో ఎట్ట తాగితే తాగబుద్ధి అయిద్దా? నీడొస్తే అట్ట కూర్చో నుంచోబుద్ధి అవుతుంది.
అట్లా కూర్చో. దివ్యకి ఏమైంది అసలు ఈరోజు? ముత్యాలు రాలిపోతున్నాయి, కామెడీ చేసేది దివ్య.
ఈ ఎండకండి అయిపోయింది దివ్య పని.
ఇవాళ డల్ అయిపోయింది. ఏంటి దివ్య,
ఓపిక లేదండి.
ఓపిక లేదా? ప్రమీళ సచివాణి యాక్టివ్ కనపడుతున్నారు, నాగమణి యాక్టివ్ కనపడుతుంది.
నేను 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 కూడా యాక్టివ్నే ఉన్నా.
నువ్వు కూడా. ఫోర్ నెంబర్స్ యాక్టివ్గా ఉన్నారు. పావని, దుర్గా, దివ్య కొంచెం డల్లుగా ఉన్నారు ఇవాళ.
చాలు.
దివ్య ఒకసారి కనపడమ్మా, హాయ్ చెప్పు.
అమ్మ దుర్గమ్మ నా పెట్ట ఉంచుకోండి దుర్గా.
హాయ్
అమ్మాయి ఓనా దుర్గా
దివ్య పక్కన ఎవరు పెట్టేది? ప్రమీళ.
హాయ్ చెప్పు.
ఇదమ్మాయి
హాయ్ హాయ్.
ప్రమీళ హాయ్.
పడిపోతున్నానే.
ఇది పెట్టిందేనా? ఇది ఎవరు చెప్పట్లేదు.
అది పెట్టింది అక్క, నేను పెట్టుకొచ్చిందండి అది.
అది పెట్టారులే.
ఇదే అడుగులు ఉంది.
ఇక పద్దాక కన్ఫ్యూజ్ అయినా. దుర్గా పెట్టు, ఇది సార్లు పెట్టు.
ఇగో అభిజి పడుతుంది, పాముని పామునే పడుతుంది.
పావని పడుతుందా? పావని హాయ్ చెప్పమ్మా.
హాయ్.
ఇదిగో ఇదిగో ఇదిగో.
దుర్గిదా? అందరూ తీటే తూర్పు వైపే పెట్టండి, ఈ పై పక్కే అందరూ.
హాయ్, నా పేరు నాగమణి.
అది అంత స్పీడ్ ఉంది.
సచివాణి నువ్వు చెప్పు. హాయ్ కాదు, మా బావకి ఎన్ని బెండగింజలు అవ్వాలని మొక్కున్నావు చెప్పు సచివాణి.
ఓ నిజంగానే ఎన్ని అవ్వాలని మొక్కున్నావు అమ్మా?
చెప్పు సచివాణి. ఇగో మా సచివాణి మొదలుపెట్టింది ఈ సంవత్సరం.
అని చెప్పలా, బాగా వండాలని మొక్కుకున్నా.
చెప్పు ఆ సచివాణి, ఎన్ని ఎన్ని అవ్వాలని చెప్పు.
ఈయన నాకు తెలియదు అక్క, బాగా వండాలనుకున్నా.
బాగా పండాలి తల్లి అమ్మ.
బాగా వండాలందా?
హాయ్ అండి, ఇగో కస్తూరి బెండ విత్తనాలు అయితే పెడుతున్నాం ఈరోజు. ఇక వర్షం వస్తే మొలిసిద్ది అనమాట.
అక్క చూస్తుందా?
మేమైతే బెట్ట అని పెడుతున్నాం.
లక్ష్మి అక్క చూస్తుందా?
చూస్తుంది. అంటే పొడిదుక్కు అనమాట, దుమ్ము చక్కగా ఎండిందిలే, ఇంకా తడైతే లేదు, గింజలు పాడయ్యే అవకాశం అయితే లేదు. విత్తనాలు నానవన్నమాట, కొంచెం తడి కొంచెం ఉన్నా నానవి విత్తనాలు, బెండ విత్తనాలు. వాన ఎప్పుడు పడితే అప్పుడే మొలుస్తాయి. పాపం పొద్దున్నే కదా ఆయాసపడిపోతున్నారు.
ఏం తొంగలేదండి.
అంటే ఈ మధ్య చాలా రోజులు అవుతుంది కదా ఈ విత్తనాలు పెట్టే పని లేక మీకు కొత్త అయింది.
అవునవును. అమ్మా ఏసయ్యా,
మా ఏసై గుర్తొచ్చాడా?
రేసయ్యాక మాకు.
ఈ సంవత్సరం అయితే అప్పుడు మా తోటలో అయితే ఎండ ఉండేది బాగా, కూర్చోడానికి మామిడి చెట్టు కూడా నీళ్ళేది. ఈ సంవత్సరం మామిడి తోట బాగుంది. ఈ కౌలు తీసుకున్న చేను దగ్గర ఎండకి వెళ్తానికి కూడా చెట్టు నీడ ఉంది, బాగుంది.
బెండెత్తనాలు.
ఇదిగో తొలకర ఎండలు కదా, ఇప్పుడు వరకు వీళ్ళు మధ్యలో సుఖంగా ఉంటున్నారమ్మా ఎండకి వెళ్ళకుండా. దివ్య చెప్పండి
సుఖమే ఉంది, నిమ్మకాయ కోతకి వెళ్తున్నామండి.
నిమ్మకాయ కోత అయితే ఎండలో ఉండేదండి.
మరి విత్తనాలు అయితే కొత్త చేసిందంట,
విత్తనాలు అంటే కొత్త.
మంచిది
అలసిపోతున్నారు.
అవును,
ఇప్పుడే మంచినీళ్ళు తాగడానికి వచ్చారు మొత్తం.
ఏందో దివ్య డల్లుగా ఉందనిపిస్తుంది.
ఏంటి కామెడీ చేసేది దివ్య, అసలు సైలెంట్గా ఉంది.
చెట్లేకని
ఈ అమ్మాయి అయితే పాపం పావని కొత్త అమ్మాయి అనమాట, బాగానే పెడుతుంది కానీ ఇంకా కంగారు పడిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా.
కొత్త అమ్మాయి.
కానీ తాగింది.
మరి లేకండి మరి ఎందుకు మరి?
లేకంటే ఇంకా నాలుగు ఎకరాలు పెట్టాలా, మీరు రామనుకుంటున్నారు.
మనమేగా పెట్టేది, ఎంతసేపు ఉందా?
నిగ్గా పెడితేనే ఇయ్యాల.
అంతేకండి.
అవ్వకపోతే రేపు వచ్చి పెడతారు.
రేపు నిమ్మకాయ కోతుంది మాకు.
రేపు కుదరదు, మొత్తం ఇయ్యాలే పెట్టాలి.
అంటే
ఇంకా నయ్యం
మళ్ళీ రేపు రేపు ఆదివారం మళ్ళీ
సచివాణి నిన్ను సాయంత్రం దాకా పెట్టమను.
పెడతా. చేపల కూర అంటారు. కొన్ని చేపల కూర అందుకని చేపల కూర చేపల కూర అంటుంది.
చేపలు ఆర్డర్ చేస్తాను.
మీరు క్యాష్ పెట్టమని గోసు మాకు
ఏంటి చేపల కూర వండుకుంటే ఈ నెల ఈ నెల అంతా ఎందుకని?
ఏమో మరి మృగశిర కార్తంట, మంచిదంట చేపల కూర తింటే. అందుకే విత్తనాలు పెట్టే రోజు తింటే ఇంకా మంచిదని సచివాణి వండుకొని రండి అంటుంది.
ఇవాళ స్వర్గానికి పోతారంట ఇవాళ చేపల కూర తింటే.
స్వర్గానికి పోతాం.
ఒక కేజీ చేపలు తీసుకొచ్చి పిచ్చి పెండ పెడతామని మాకు తీసుకొచ్చి పెట్టచ్చు కండి, సర్వ ముక్కలు కండి.
నేను రేపు అనుకుంటున్నా, లేకపోతే ఇవాళ రెడీ చేసేవాడిని.
మాకు గుర్తులేదు దుర్గా అసలు.
మేము సాయంత్రం దాకా ఉంటాం, మా ఇప్పుడే అవుతుందా మాది?
అంతే, అక్కడ విత్తనాలు పెడతారుగా అప్పుడు ఉండదు.
పట్టండి అమ్మాయి, పట్టండి,
పట్నం పట్నం అదిగోండి, నాకు ఎప్పుడు మధ్యలో గేటే వస్తుంది.
జాగ్రత్త, లైన్ చూసి పెట్టుకో.
చివర కొంచెం సాళ్ళు కరెక్ట్ రాలా లైన్గా.
ఎంత వస్తుంది ట్రాక్టర్ అయినా ఎడ్లైనా అవుతుంది.
ఏం చెప్పు చెప్పుతాను.
మీరు ఎప్పుడు తెచ్చేవాడిని పెట్టేది?
ఏంటి
వాన ఊరికాకేనా పత్తేనా ఇంకేమన్నా?
పత్తి అంటాడు మీ పెద్దనాన్న. మేము మొక్కజొన్న వేద్దాం ఇప్పుడు వద్దు అంటున్నాం.
అసలు ఇప్పుడు వద్దు, ఇక నవంబర్లో ఒకసారి మొక్కజొన్న వేద్దాం అంటున్నాం.
మొక్కజొన్న వేద్దాం అంటున్నాం, వద్దు అంటాడు మీ పెద్దనాన్న.
మీరు చాలా
పని సరిపోవట్లా, ఏం చేస్తాం?
అప్పుడు బట్టి ఖాళీగా ఉంటే మరి నాలుగు నెలలు ఎట్ట ఖాళీగా ఉంటారు?
అందుకనే మరి వీడియో తీయండి.
తీస్తూనే నేను తీస్తూనే ఉన్నా.
మాది అంబేద్కర్ సెంటర్ అండి. మా రమేష్ గారికి బెండ గింజలు పెట్టడానికి వచ్చినామండి.
కావాలంటే ఫోన్ నెంబర్ పెడతాం కూలీల కోసం.
ఇంతకుముందు ఎప్పుడు కాదు కాదు ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారండి రమేష్ గారికి?
వచ్చామండి, చాలాసార్లు వచ్చాం.
వచ్చినామండి, మిరపతోటకు వచ్చామండి.
రమేష్ గారు మంచివాళ్ళేనా అండి?
వచ్చాము.
రమేష్ గారు మంచోళ్ళేనా లేదంటే?
మంచి రైతు గారేనండి, మంచివారేనండి.
మంచి రైతు గారు.
మంచి రైతేనండి రమేష్ గారు, మంచిగా చూసుకుంటారు. కూలోళ్ళు బయట వాళ్ళు అది అని అదేంటి లేదు, మంచిగా చూసుకుంటారు.
మేము ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలనుకుంటున్నామండి.
ఎందుకు బాబాయ్ మీకు పని లేదనుకోవడం మీకు
ఏమైంది?
అదేంటమ్మా అదేంటి
ఎందుకు అవి మీకు?
ఎందుకై బావా అంటే పెట్టాలి కదా, మీ ఉద్దేశం ఏంటో.
సచివాణి ఉందా నీకు?
లోన్ తిడుతున్నారా పైకి మంచుకున్నారు మాకు తెలియాలా వద్దా?
అంతేగా మరి.
ఎప్పుడు వస్తున్నారు కాబట్టి మీకు అనుభవం ఉంటుంది కదా.
వాళ్ళ ఆడ ఆడావిడారు కూడా కూడా నాకు ఒంగోడు మాట్లాడలేదు తాళ మీద.
ఒంగోని మాట్లాడలేదు ఉంటుంది.
ఆగు ఆగు. నువ్వు ఈ ఈ సైడ్ పెడుతున్నావు ఏంటి?
ఆ సైడ్ పెడుతున్నాను.
ఈ సైడ్ కాదు నువ్వు పెట్టేది, ఈ సైడ్
అందరూ అటుపక్కే, తూర్పు సైడు.
అటు పక్క సైతే మరి ఆమె పెట్టింది.
ఏ ఏ పక్క పెడ ఆ పక్క పెట్టి పక్కన పెట్టి.
ఆ దరి నుంచి ఈ ఈ పక్క పెట్టింది,
ఏ పక్క పెట్టింది
మర్చిపోయింది మర్చిపోయిందిలే, అదే చూసుకోవాలి సాళ్ళు పెట్టినప్పుడు.
ఈ పక్క పెట్టింది.
గుర్తుంచుకోమ్మా, పై ఎత్తున పెట్టాలి.
అందరూ పై పక్కే పెట్టండి.
సాలు సాలు పోద్ది మొలిసాకైనది.
దుక్కి కూడా బాగుంది ఇది,
సచివాని అయితే ఏం మాట్లాడదాం, వాళ్ళ దాంట్లో అయితే మంచిగా పెట్టించుకుంటుంది.
అంతే కదా.
ఎందుకు బావ అట్ట అంటావు?
ఆమె సచివాని మంచిదండి, అటు ఇటు ఏముండదు,
ఏదైనా ఒకటేనా?
ఏదైనా ఒకటే. ఆమె రైతేగా, మీరు రైతులేగా.
అయితే రైతు కాదా నేను ఎందుకంటే అనుకుంటాడు ఏం మాట్లాడలే మా బావని చూసి
మాది కాదు, మా బావది, మా ఎక్కదలే.
ఏం చెప్పి ఏం చేసాను చెప్పు, ఏం చెప్తా చెప్పేనా?
తర్వాత
సాళ్ళు ఎడిపట్టారమ్మ, నీ పక్కనే పట్టింది పావని,
ఎడబెట్టండి
బాగా పట్టమని చెప్పట్లే
ఎడిపట్టిందని
చూడలే నేను. మీ
నేను.
చూసావా?
ఇద్దరు ఇద్దరు నుంచి నాన్న పని చేస్తున్నా, నన్ను చెప్పమంటారా?
వామ్మో బోకరింపు
ఇద్దరు నుంచి తప్పు పెడుతుంటే చూస్తున్నారా?
అమ్మాయి కొత్త అమ్మాయిగా కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కానీ కంగారు పడుతుంది, ఫాస్ట్గా పెడుతుంది. ఈరోజు సుడిపడిపోయింది బాగా పావని మాత్రం.
అవును బాగా.
కొత్త అందుకే సుడిపడిపోయింది అంటున్నా, బాగా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాలని చూస్తుంది.
వాటర్ మా కాలు తోలుతుండే
సాళ్ళు దోలుతా ఉన్నారు, సాళ్ళు దోలుతంతో పాటు ఇత్తనాలు పెట్టడం అయిపోతుంది అనమాట. సాళ్ళు వెనకాలే మొదలు పెట్టారుగా, కొంచెం అరగంట అటు ఇటుగా
కానీ కొంచెం ముందు వస్తే ట్రాక్టర్తో పాటు వెళ్ళేవాడిని.
అయిపోయేది. ట్రాక్టర్తో పాటు పెట్టేవాళ్ళే, కొంచెం లేటుగా వచ్చారు.